మెగా స్వచ్ఛంద రక్తదాన శిబిరం. పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సంస్థ 6వ వార్షికోత్సవంలో భాగంగా దర్గామిట్ట మెయిన్ రోడ్ వద్ద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో 80 మందికి పైగా రక్తదానం అందించడం జరిగింది. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకులు రమేష్ రాజు, అధ్యక్షులు వెంకట సూర్య మాట్లాడుతూ తమ సంస్థ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారని తెలిపారు. ఈ రక్తం రెడ్ క్రాస్ సొసైటీకి అందించామని తెలిపారు. అదేవిధంగా రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేశారు. అనంతరం ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ సుధాకర్, ట్రెజరర్ శ్రీకాంత్ మరియు సభ్యులు ధనలక్ష్మి, అఖిల, సురేష్, ప్రేమ్ సాయి, అభిషేక్, సతీష్, అఫ్రజ్, బాలాజీ, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మునివెంకట సూర్య. ఈరోజు పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ 6వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని మూడవ రోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ప్రగతి నగర్ మరియు జెప్పి కాలనీ మెయిన్ రోడ్డు వద్ద నిర్వహించడం జరిగింది. గత 6 సంవత్సరాలుగా వారోత్సవాలు అంటూ మనం ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ వస్తూ ఉన్నాము. మొదటి రోజు వస్త్రదానం మరియు రెండవ రోజు అన్నదానం, మూడో రోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ రోజు 6వ వార్షికోత్సవం సందర్భంగా మొదటి రోజు వస్త్రదానాన్ని మెడికవర్ హాస్పిటల్ దగ్గరలో ఉన్నటువంటి 40 గంగిరెద్దుల కుటుంబాలకి అందజేయడం జరిగింది. అదేవిధంగా రెండవ రోజు వస్త్రదానం పురస్కరించుకుని దీన్ దయాళ్ కాలనీ వద్ద 200 మందికి పైగా పేద పిల్లలకు మరియు పేదవారికి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు మూడో రోజు పురస్కరించుకుని రెడ్ క్రాస్ వారి సౌజన్యంతో మన ప్రగతి నగర్ మెయిన్ రోడ్డు వద్ద మెగా రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఈ రోజు ఇప్పటికే ఒక 90 మంది దాకా రక్తదాన కార్యక్రమంలో పాల్గొని స్వచ్ఛందంగా రక్తం ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇటువంటి సేవా కార్యక్రమాలు పౌరులు స్వచ్ఛంద సేవా సొసైటీ చేయడంలో ఎల్లప్పుడూ ముందుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా ఇంకోసారి తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి.